హైదరాబాద్ను హెల్త్ టూరిజం హబ్గా మారుస్తామన్నారు CM Revanth Reddy. Banjara Hills Basavatarakam Indo American Cancer Hospital research centre 24వ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు రేవంత్. ఏపీ సీఎం చంద్రబాబుతో పోటీపడి పనిచేసే అవకాశం దక్కిందన్నారు. ఇన్నాళ్లు 12 గంటలు పనిచేస్తే చాలనుకున్నానని, కానీ పక్క రాష్ట్రంలో చంద్రబాబు అధికారంలోకి రావడంతో తాను కూడా ఇక నుంచి 18 గంటలు పనిచేస్తానన్నారు రేవంత్. కార్యక్రమంలో hospital managing trustee MLA Balakrishna, మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు పాల్గొన్నారు.
We thank entire LIC Arts on their generous contribution.
ఈ సంస్థకు సంబంధించిన లీజ్ విషయంలో కానీ ఇతర అనుమతుల విషయంలో కానీ వారు నా దృష్టికి తీసుకొచ్చిన వెంబడే క్యాబినెట్లో పెట్టి తక్షణమే క్లియర్ చేసిన. ఎందుకు అంటే ఈనాడు కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మేము ఉన్న ఈ హోదా, ఈ గౌరవం వారు ఏ స్వార్థం లేకుండా ఏర్పాటు చేసిన ఒక రాజకీయ పార్టీ మాకందరికీ అవకాశం కల్పించింది. ఆ ఆలోచనను, ఆ విధానాన్ని, ఆ సంస్థలో పేదలకు సేవ చేయాలన్న ఆలోచనను అలవర్చుకున్న మేము తప్పకుండా ఇట్లాంటి కార్యక్రమాలకు అండదండగా నిలబడడం జరుగుతుంది భవిష్యత్తులో కూడా. అదేవిధంగా ఈ వేదిక మీద నుంచి ఒక్క మాట చెప్పదలుచుకున్నా, మనలో ఉన్న ఆట నైపుణ్యం వెలికి రావాలి, ప్రజల గుర్తింపు జరగాలంటే నైపుణ్యం కలిగిన ఆటగాడితో పోటీ పడాలి అని పెద్దలు చెప్తా ఉంటారు. ఈరోజు పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత అభివృద్ధిలో, సంక్షేమంలో వారితో పోటీ పడి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే అవకాశం నాకు వచ్చింది. గతంలో 12 గంటలు పనిచేస్తే సరిపోతుంది, అంతకు మించి అవసరం లేదు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు వారు 18 గంటలు పనిచేస్తే నేను 12 గంటలతో సరిపెడితే కుదరదు. కాబట్టి మా అధికారులకు, మా సహచరులకు మనం కూడా 18 గంటలు పని చేయాల్సిందే. అభివృద్ధి విషయంలో, సంక్షేమం విషయంలో పోటీ పడి ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ప్రపంచానికే ఒక రోల్ మోడల్గా నిలబడాలి అని నేను భావిస్తున్నాను. ఆ దిశగా మా ఆలోచన, మా విధానాలు, మా నిర్ణయం ఉంటుంది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో చాలా హాస్పిటల్స్, అంటే ఇది Hyderabad is the hub for hospitals. కానీ నా ఆలోచన హెల్త్ టూరిజం హబ్ని ఒకటి క్రియేట్ చేయాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ప్రపంచంలో ఉండే అన్ని జబ్బులకు సంబంధించి ఇక్కడనే వైద్యం అందే విధంగా ఒక హెల్త్ టూరిజం హబ్ని డిజైన్ చేయాలని ప్రాథమికంగా మేము ఒక అంచనాకు వచ్చినాం. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చుట్టుముట్టూత స్థలాన్ని సేకరించి ఒక 500 నుంచి 1000 ఎకరాలలో ప్రపంచంలో ఉండే రాణించిన ఈ రంగంలో పేరుగాంచిన సంస్థలను అన్నింటిని కూడా రప్పించి అక్కడ వాళ్ళకు అనుమతులు ఇచ్చి ప్రపంచ దేశాలలో నుంచి ఎవరైనా హైదరాబాద్కి వెళితే ఎలాంటి జబ్బుకైనా వైద్యం అందుతుంది అనే విధంగా తీర్చిదిద్దాలన్న ఆలోచన మా ప్రభుత్వం చేస్తున్నది. మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి ప్రధానంగా ఇక్కడ వైద్యం కోసం వచ్చే వాళ్ళకందరికీ కూడా ఒక అద్భుతమైన సౌకర్యాలు ఏర్పాటు చేయాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి ఉన్నది. తప్పకుండా ప్రణాళికతో ముందుకు వస్తాము. ఆ ప్రణాళికలో భాగంగా ఇంతకుముందు అన్న Balakrishna గారు, నామ నాగేశ్వరరావు గారు Basavatarakam క్యాన్సర్ హాస్పిటల్కి అదనంగా ఇంకా కొంత స్థలాన్ని కేటాయిస్తే మేము సేవల్ని విస్తరిస్తామని వారు చెప్పడం జరిగింది. ఆ హెల్త్ టూరిజం హబ్లో తప్పకుండా బసవతారకానికి స్థలాన్ని కేటాయించి ప్రపంచంతో పోటీ పడే తెలంగాణ రాష్ట్రంలో మీ పాత్ర తప్పకుండా ఉంటుంది. మీ సేవల్ని తప్పకుండా వినియోగించుకోవాలని మా ప్రభుత్వం భావిస్తుంది.
Officer of State Bank of India.
Basavatarakam వంటి గొప్ప హాస్పిటల్కు చైర్మన్గా పనిచేయడం పూర్వజన్మ సుకృతమన్నారు ప్రముఖ నటుడు Balakrishna. చాలా మంచి ఆలోచనతో దివంగత ఎన్టీఆర్ Basavatarakam హాస్పిటల్ కట్టించారని చెప్పారు. గతంలో వాజ్పేయి ప్రభుత్వం 6 కోట్లు ఇవ్వడంతో ఈ దవాఖానా బలోపేతమైందని తెలిపారు. Basavatarakam హాస్పిటల్ 24వ వార్షికోత్సవంలో పాల్గొన్నారు Balakrishna. ఏపీలో త్వరలో ఈ హాస్పిటల్ ప్రారంభిస్తామని చెప్పారు.
ఈ యొక్క వార్షికోత్సవ సంబరాలకు సరికొత్త శోభను సంతరించుకున్నాయి. ఉత్సవాలలో పాల్గొంటున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీ యువనేత, అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యువనేత, అందరికీ ఒక ఆదర్శం, పోరాట పటిమ కల ఒక నాయకుడిని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ ఆయన్ని అంటే యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి. అంటే మనకున్నంత యువత, ఆ యువ శక్తి మరి ఏ దేశంలో కూడా లేదు. ఒకప్పుడు చైనా గురించి చెప్పుకునేవాళ్ళం, వాళ్ళేమో ఏదో ఫ్యామిలీ ప్లానింగ్ అని మనదేమో పెరుగుతూ పోతుంది, జనాభా పెరుగుతూ పోతుందంటే అదొక రకంగా వరం మనకి. ఎందుకంటే యువశక్తి ఎంతో అవకాశం ఉంది మనకి. సరైన దారిలో సరైన ఈ యొక్క ప్రభుత్వ విధి విధానాలతో వాళ్ళు మనం ప్రోత్సహించి వాళ్ళకి సరైన దారి చూపిస్తే తప్పకుండా మన దేశం మొదటి స్థానంలో ఈ ప్రపంచంలో నిలుస్తుంది. చూస్తున్నాం మనం ఇప్పుడున్న ఈ అంటే ఒక రకంగా ఆనాడు మరి ఈ యొక్క రాష్ట్రం అవిభక్త ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చెందడం, బీజం అంకుర వేయడం, ఆ తర్వాత ఈ సైబర్ సిటీ కానివ్వండి, లేకపోతే ఈ మన IT రంగం కానివ్వండి, హైదరాబాద్ సిటీ కానివ్వండి, ఇవన్నీ అభివృద్ధి చెందడం, యువకులకి మంచి అవకాశం కలగడం, ఆనాడు ఏదో డాక్టర్ ఇంజనీర్ అనే కాకుండా ఒక కొత్త ఎన్నో అవకాశాలు వాళ్ళకు కల్పించడం, దాంతో వాళ్ళు ఆర్థికంగా ఎంత పెద్ద కుటుంబం అయినా ఆ కుటుంబంలో ఒక యువకుడికి.
Basavatarakam హాస్పిటల్ సేవలు మరింతగా పేదలకు అందాలంటే 10 ఎకరాలు కేటాయించాలని సీఎంకు విజ్ఞప్తి చేశారు మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు. హాస్పిటల్ కొత్త భవనాల నిర్మాణాలకు అనుమతులు త్వరగా ఇవ్వాలని కోరారు. నందమూరి Balakrishna తాను చాలా కాలంగా Basavatarakam హాస్పిటల్ ట్రస్ట్ బోర్డులో ఉన్నామని చెప్పారు.
ముఖ్యమంత్రి గారిని ఈ యొక్క సేవలు ఇంకా విస్తరించాలని మేము అనుకుంటున్నాం. మీరు తప్పకుండా కూడా ఒక మినిమం ఒక 10 ఎకరాల జాగా ఇచ్చినట్టయితే మళ్ళా మంచి హాస్పిటల్ని ఈ ట్రస్ట్ ద్వారా నిర్మించి మళ్ళా పేద ప్రజలకి, తెలుగు జాతికి ఏదైతే ఎన్టీ రామారావు గారి ఆలోచన మేరకి ఆ విధంగా మేము అందరం కూడా మళ్ళీ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తప్పకుండా కూడా మా యొక్క విన్నతిని మన్నిస్తారని కోరుకుంటూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి మాకు వెంటనే అన్ని ఇప్పుడు కొత్త బిల్డింగ్ ఒకటి కట్టుకోవాలంటే వెంటనే దానికి పర్మిషన్స్ ఇప్పుడే బోర్డు మెంబర్ కూర్చున్నప్పుడు మాట్లాడుకుంటున్నాం. అధికారులందరూ కూడా మీరు తొందరగా తేండి, మేము తప్పకుండా కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారని చెప్పి చెప్పడం అంటే చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా పెండింగ్లు ఉన్నటువంటి లీజును కూడా వెంటనే మీరు చేసి పెట్టారు. ప్రత్యేకంగా మళ్ళీ ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా బోర్డు తరఫున కృతజ్ఞతలు. అదేవిధంగా మా బాలయ్య గారు అయితే ఆయనకు ప్రజలంటే, పేద ప్రజలంటే చాలా సేవ చేయాలన్న భావన ఉంటుంది. ఎప్పుడు బోర్డులో మాట్లాడినా కూడా ఏ విధంగా దీనికి రేట్లు తగ్గియాలి, ఎట్లా పేదవారికి సేవ చేయాలనే ఆలోచనలు ఉంటారు. ఇవాళ కనుక చూస్తే ఈ హాస్పిటల్లో బయట హాస్పిటల్తో కంపేర్ చేస్తే 40-50%